దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోండి, కేసు నమోదు చేసిన పోలీసులు. కత్తులు కర్రలతో దాడి చేసి గాయపరిచిన వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని బాధితుడు ఆసనాల అప్పారావు కోరారు. ఈ మేరకు గురువారం ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏకలవ్య కాలనీలో నివాసం ఉంటున్నామని, తన ఇంటి ముందు ఆటోను ఇద్దరు వ్యక్తులు పగలగొట్టారని, దీనిపై తాను పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలిపారు. దీంతో సదరు వ్యక్తులు తమపై కక్షగట్టి కత్తులు కర్రలతో దాడి చేయడమే కాకుండా తన సోదరుడు పిట్టోడుపై దాడి చేసి చంపడానికి ప్రయత్నించారని, తలకి బలమైన గాయం అయిందని తెలిపారు. అక్కడ ల్యాండ్ గొడవలు ఉన్నాయని, ఈ నేపథ్యంలోనే దాడులు చేశారని ఆరోపించారు. గతంలో కాకానీ నగర్లో కూడా ఈ విధంగానే దాడులు చేశారని, మరలా ఇప్పుడు తమ సోదరుడిపై తనపై దాడి చేశారని తెలిపారు. ఇదిలా ఉండగా వీరందరిది ఒకే ఇంటి పేరు ఉండడం విశేషం. బాధితుని ఫిర్యాదుని మేరకు కేసు నమోదు చేశామని ఎస్ఐ రామకృష్ణ మీడియాకు తెలిపారు. ఎయిర్పోర్ట్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఆసనాలు పెట్టోడండి. ఏకలవ్య కాలనీ దగ్గర నలభై సంవత్సరాలు పెట్టి ఉన్నామండి. అందరూ కులస్తులమే. ఏంటంటే అది నిన్న మా అప్పారావుది ఆటో పగలగొట్టేశారండి. ఎవరు పగలగొట్టారో ఇంటి ముందు ఆటో అని చెప్పేసి ఎవరో బళ్ళు బోల్డన్ని ఉన్నాయి, బళ్ళన్నీ పగలగొట్టకుండా నా బండి పగలగొట్టడం ఏంటని అప్పారావు గారు సిపి గారికి కంప్లైంట్ ఇచ్చారండి. సిపి గారికి కంప్లైంట్ ఇస్తే వీళ్ళు ఏం చేశారంటే నాగమణి తర్వాత ఏమో వీళ్ళు లోకేషు, తరుణు, ఆ తర్వాత అదే పైడితల్లి సొంతం, వీర్రా సొంతం, వాళ్ళందరూ కూడా మా మీద కంప్లైంట్ ఏంటి మీరు, మా మీద కంప్లైంట్ ఏంటి, సీఏ గారి దగ్గర మీరు వెళ్ళడం ఏంటి, కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, ఏసీబీ దగ్గరికి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి మీకు ఇలాగుందని చెప్పేసి అప్పారావుని ఇంట్లోకి గుణపాలు, కత్తులు, రాయిలు తెచ్చి పొడిచేస్తుండ్రండి. నేను బిల్డింగ్ ఎక్కానండి. ఇదేంటి గొడవ జరుగుతుంది, ఎమ్మటే బిల్డింగ్ మీద నా బిల్డింగ్ మీదకి వచ్చేసి నన్ను కత్తులతోని కర్రలతో నరికేశారు నరికేశారండి. నరికి చచ్చిపోయినని పడేసి వాళ్ళు పారిపోయారండి. అంతట్లోకి వందకి ఫోన్ చేశారు. ఎవరు ఫోన్ చేశారో తెలియదండి. వందకి ఫోన్ చేసి రా పోలీసు బందోబస్తు వచ్చి రక్షణ ఇచ్చారండి. రక్షణ ఇచ్చిన వాళ్ళ చిన్నపిల్లలతోని చాలా ఇబ్బంది, పురటాళ్ళు, బాల పిల్లలు బోల్డ్ ఎంతమంది ఉన్నారండి. అది ఎవరికి తగిలినా చచ్చిపోనండి. ఒక గుణపాను ఒక గడప పగలగొట్టారండి. రెండో గడప వెళ్ళిపోతాడికి మన పోలీసుల రక్షణ వచ్చి కాపాడారండి. నేను ఇంతట్లోనూ నేను ముగిస్తున్నానండి. నన్ను చంపిపోయారండి. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళకి మామూలుగా ఎనుబోతులాగా ఉన్నారండి ఊరి మీద. వాళ్ళు అరెస్ట్ చేయమని చెప్తున్నానండి, వాళ్ళని సెట్ చేయమని చెప్తున్నానండి, నాన్ బెయిల్ కింద పెట్టమని చెప్తున్నానండి. వాళ్ళు ఉంటే ఊర్లోనూ మేము బతకలేము, చచ్చి చచ్చిపోతామండి. అక్కడ చచ్చా మరి ఇక్కడే పెట్రోల్ వేసుకొని చచ్చిపోతామండి. వాళ్ళంత మూర్ఖులు, అంత నీసుకులు, మూర్ఖులు అంటే అంత పశువుల కన్నా దారుణంగా ఉన్నారండి. వాళ్ళని అరెస్ట్ చేయమని, ఏకలేక వాళ్ళు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయమని, వాళ్ళు అరెస్ట్ చేయమని నేను కోరుకుంటున్నాను.
నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము అక్కడ ఉంటున్నాము.
ఉంటేనేమో లక్ష్మి గారు మాకు చదువు సాము రాదండి. లక్ష్మి గారు వచ్చి మా మరిది గారు తీసుకొచ్చారండి, అప్పారావు గారు తీసుకొచ్చి ఏం చేశారంటే, మనకు చదువు గట్రా రాదు కదా, ఈవిడి మన ఇల్లులు మన పులులు చూస్తుందని రాయడానికి పూయడానికి ఉంటుందని పెట్టారండి. పెట్టిన తర్వాత ఏంటంటే మేము అలాగే గుడిసెలల్లో గూళ్ళల్లో ఉండాలమండి. ఉంటే ఈ రెండు సంవత్సరాల కాంచి రెండు సంవత్సరాల కాంచి ఏం జరిగిందంటే, ఈ నాగమణి, ఈ పైడి తల్లి, ఏర్రా సొంతం వాళ్ళు ఒక ఇరవై మంది ఉన్నారండి పోతుల్లాగా. గంజాలు రొచ్చులు తాగుతారట రాత్రులు, మాకైతే తెలియదండి. ఈ అప్పారావుకి రాగింగ్ చేస్తున్నారండి. రాగింగ్ చేస్తుంటే రోజు వచ్చి మా దగ్గర బాధపడి ఏడిసి చెప్తున్నాడు. పిల్లలు వాళ్ళకి ఇద్దరు కొడుకులండి, ఆ పిల్లలు కూడా చంపినందుకు ప్లాన్ చేస్తున్నారు, మమ్మల్ని కూడా చంపినందుకు ప్లాన్ చేస్తున్నారు. తర్వాత మేము ఏంటన్నామంటే, నువ్వు ఏడతాం ఎందుకు, కంప్లీట్ ఇవ్వు, నీ వెనక మేము వస్తాము, నిన్ను ఒక్కడిని ఎందుకు వదిలేస్తామని మేము చెప్పామండి. చెప్తే అతను వెళ్ళి సిపికి కంప్లీట్ ఇచ్చుకున్నారు. మీరు సిపి దగ్గరికి వెళ్ళి కంప్లీట్ ఇచ్చేంత మొగోడువురా నువ్వు, నిన్ను చంపకపోతే మేము ఎందుకు ఈ ఊర్లో ఉండి, లచ్చిమక్క గిచ్చిమక్క అందరు మా పక్క ఉంటే నువ్వెవడవరా ఇక్కడ కంప్లీట్ ఇవ్వనందుకని అతనికి అటాక్ చేశారండి. అటాక్ చేస్తే మేము ఇలాగే, నేను ఊర్లో పెద్ద మనిషి ఇందాక వచ్చాడు, అతనితో చెప్పాను, ఇదే తప్పనా గూళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నప్పుడు మనకి ఏ గొడవలు లేవు, కులాది కుల పంచాయతీకి ప్రెసిడెంట్ వచ్చినా కూడా తూచని తగిలేస్తున్నారు, ఇలా తగలడం న్యాయం కాదు, అతని బొల్లే కావాలని పగల కొట్టేసి అతన్నే అటాక్ చేసి చంపడం మంచిది కాదు, అంతకే మీరు చంపాలనుకుంటే ఒక డీజిలో పెట్రోల్ తెచ్చి ఈదిలో కూర్చోబెడతాం, పోసి తలకోకింత పోసి అగ్గిపొలు ముట్టించేయండి, చచ్చిపోతాడో మేము కేసు ఎట్టము ఏది ఎట్టము, ఎందుకు ఆ మనిషిని అలా మెంటల్గా గురి చేసేస్తున్నారు, మనిషిని చంపేస్తారా అనేసి చెప్పేసి నేను ఉన్నానండి. ఉంటే ఎనిమిది అయిందండి. ఎనిమిది గంటలకి అందరూ కత్తులు కర్రలు పట్టుకొని రెండు రెండే రెండు తోవలండి మా ఊరికి, ఒకటే మెయిన్ తోవ, మూడు ఈదులు. ఆ ఈదులల్లా కాసేసారండి. ఇటు నాగమణి సొంతం, ఇటు పైడితల్లి సొంతం, ఇటు ఎర్ర సొంతం అండి. తాగేసి కుర్రోళ్ళు ఫుల్లు రాత్రులు తాగేసి ఉంటారండి. అయితే మేమేం చేసామంటే ఇతనికి సమాచారం ఇచ్చాం, వీళ్ళు కాసేసారు, నేను మిమ్మల్ని గట్రా చంపేస్తారు, మీరు డోర్లు వేసుకొని ఇంట్లో నుండి పోలీసులకి చెయ్యండి పోనేదో అని చెప్పేసి మా ల్యాండ్ మీద మేము ఉన్నామండి. మా బిల్డింగ్ మీద మా ఆయన నేను మా బిల్డింగ్ మీద ఉంటే పరిగెట్టి పారొచ్చేసారండి. మూడు కుటుంబాలు ముప్పై మంది దాకా ఉంటారండి వాళ్ళు. పారొచ్చేసి గుణపాలు కత్తులు కర్రలు తెచ్చి అప్పారావు ఇల్లు పొడిసేసి కిటికీలు అద్దాలు ఈ మెస్సలు గిస్సలు డోర్లు అన్ని పొడిచారండి. పొడిసేస్తే మీ ఇద్దరమే ఇదేంటి ఇలా పొడిసేస్తుండ్రండి, మేము పలకలేదు ఉలకలేదండి. ఆ బిల్డింగ్ బిల్డింగ్ ఆనుకొని ఉంది, మేము నిలబడ్డాం. వెంటనే మా పెట్టోడిని ఇలా పిల్టి పట్టుకొని లోకేష్, తరుణ్ గాడు, వాసుగాడు, వెంకటేష్ వీళ్ళందరూ ఇలా లాగేశారండి. బిల్డింగ్ మీద బిల్డింగ్కే లాగేసి కత్తితో నరికేశారు. అరే రే అప్పటికే నా నోరు పోయింది. అరే రే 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 పెదనాన్నరా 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 పెదనాన్నరా, వాళ్ళు బయట వాళ్ళు కాదండి, మా పిల్లలు వాళ్ళు కూడా. పెదనాన్నరా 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 చచ్చాడురా చచ్చాడురా అంటే నాకు రాయి శ్రీశ్వరుడు లంజా నువ్వు మాట్లాడతావే, నువ్వు కిందకి రాయి అని. అన్నీ రాళ్లేనండి, మా ఇల్లులన్నీ అద్దం పెంకులేనండి, పిల్లలందరూ చచ్చిపోనండి. మాకు రక్షణ కావాలండి. మాకు ఎప్పుడన్నా వాళ్ళ నుంచి మాకు ఆత్మ సావు ఉందని మేము కోరుకొని మీ పెస్కి మేము పిలిచి మేము చెప్పుకుంటున్నామండి. ఎప్పటికైనా మమ్మల్ని చంపేస్తారండి వాళ్ళు. ఎప్పటికైనా మాకు ప్రభుత్వం, ఎమ్మెల్యే గారు, పోలీసు వారు, మీరు మాకు రక్షణ కల్పించమని ఇచ్చాం. ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాం బాబు, ఇచ్చాం ఇచ్చాం. మాకు రక్షణ కల్పించమని, మా పిల్లలకి తల్లులకి మేము కొట్లకి వెళ్ళి వస్తుంటే మమ్మల్ని ర్యాగింగ్లు చేస్తున్నారండి, బైకులు ఎట్టి అడ్డేస్తున్నారు. ఊర్లోని ఒక్క పూరి పిల్లను కూడా మా జాతి అదంతా మా కులము, మా కులాన్ని మాతో మాట్లాడకుండా చేస్తుందండి ఆ లక్ష్మక్క. మీరు వాళ్ళతో మాట్లాడకండి, వాళ్ళకి కుష్టి అది ఉంది, వాళ్ళ ఇళ్ళ కాడికి వెళ్ళకండి, వాళ్ళతో పలకొద్దు, వాళ్ళ తోవంటే నన్నే వద్దు, ఈ భూమి అంతా నా యాండవారు, వాళ్ళకి ఎంత భూమి ఇచ్చామో వాళ్ళ ఇంటి ముందర కూడా నిలబడకుండా అధికారం లేదు వాళ్ళకి. ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకి ఏం హక్కు ఉందని మాట్లాడుతున్నారు? ఎందుకు వెళ్తున్నారు ఎమ్మెల్యే దగ్గరికి, ఎందుకు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తున్నారు అని చాలా గొడవ చేసేసి రాత్రులు పిల్లల్ని తల్లుల్ని, పిల్లలు చిన్న చిన్న పిల్లలండి మా మనవలు సైకిళ్ళు తొక్కుకుంటుంటే పిల్లల పిల్లల కాడ గొడవ వస్తే మీరు గుంపులు గుంపులు వెళ్ళి వెళ్ళి కొట్టేమంటుందట, గుడ్లు ఉప్పేసి కొట్టేమంటుందట. ఆ ఈ భూమి అంతా నాదంటుంది, మాకు అసలు హక్కే లేదంట, మా కమిటీ వాళ్ళు తాళాలు ఎవరట, అంతా ఆవిడదేనట, ఆవిడ గవర్నమెంట్ అట, అక్కడ ఆవిడే అధికారట, ఆవిడే గవర్నమెంట్ అట, ఆవిడ చర్యలలో మేము బతకాలంట. మేము బతకలేమండి. సంఘాలు లేవా, నాయకులు లేరా, కోర్టులు లేవా, ఏది లేదండి. ఇది దేశం అండి, ప్రజలు ఎవడు నచ్చినట్టు ఆడు బతుకుతాడు. మాకు ఏటండి ఈ ఇబ్బందులు? లేదా పోలీసు వారు పెద్ద పెద్దోళ్ళు ఎమ్మెల్యేలు మా పదిహేను ఇరవై ఇల్లులు ఉన్నాయండి, మాకెక్కడో సారిడు భూమి చూపెడితే మేము ఈ ఊరొగ్గి సాక్షిపత్రంగా మేము వెళ్ళిపోదామని మేము నిర్ణయం చేసుకున్నాం.
నా పేరు Ekalavya colony. Starting Tata Ace జనవరి ఫస్ట్కి చెదగొట్టేశారు సార్. చెదగొట్టి ఎవరు చెదగొట్టారో తెలియదు నాకు, ఎవరు చెదగొట్టారో తెలియక నేను కంప్లైంట్ ఇద్దామని ఎక్కడ ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను సార్. గుర్తు తెలియని వ్యక్తులు నాకు చెదగొట్టేశారనేసి వెళ్ళాను సార్. వీళ్ళు ఏం చేశారంటే మా మీదే కంప్లైంట్ ఇచ్చారనేసి ఇంటి మీదకి వచ్చి దాడి చేసి మొత్తం మమ్మల్ని ఆ డోర్లని అన్ని చెదగొట్టేశారు సార్. చెదగొట్టేసిన తర్వాత పోలీసు వారు పిలిపించారు మమ్మల్ని. మేము కంప్లైంట్ ఇచ్చాం. పోలీసు వారు పిలిపించి ఏమన్నారంటే ఆటోనే కదా ఇది, టాటా ఏస్ కదా, బాగు చేసుకోండి అని అన్నారు. సర్లే మీరు ఆటోగా టాటా ఏస్ కదా, ఎవరికి తెలియలేదు కదా అని అనేటప్పుడు మేము ఊరుకున్నాం సార్. అలా కొంతకాలం వెళ్ళేటప్పటికి మాకు రోడ్డు ఉంటే నిన్న నిన్నగాక మొన్న రోడ్డు ఉంటే వెళ్తుండగా నేను ఒక్కనే వెళ్తుండగా ఆడమో వెనకాతల ఒక రోడ్డును ముందులో ఒక రోడ్డు డూకు పట్టుకొని ఇలాగా డ్రాగింగ్ చేసి నన్ను వెనకాతలమో ఒకడు కొట్టాడు. ముందు ముందు నుంచి డ్రాగింగ్ చేసి వెనకాతల రౌండ్ తిప్పుతూ ఆ బైక్ రౌండ్ రౌండ్ తిప్పుతూ ఒకడు వెనకాతలు కొట్టడం, ఒకడేమో డ్రాయింగ్ చేయడం, వెళ్ళకుండా ఒకడు కొట్టారు సార్. కొట్టేటప్పటికి నేనేం చేశానంటే అప్పుడేమో పోలీస్ స్టేషన్కి వచ్చి రామకృష్ణ ఎస్ఐ గారికి నన్ను ఇలాగా కొట్టారు సార్ అని అంటే అప్పుడేమో ఎస్ఐ గారు అన్నారు కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. ఇవ్వనంటే నేనేం చేశానంటే దీన్ని తెల్లవారి మా అందరితో నేను సంప్రదించి తెల్లవారిద్దామనేసి నేను అనుకున్నాను సార్. తెల్లారి లేచేటప్పటికి నా ఆటో చెదకొట్టేసి రోడ్డు మీద నా ఇంటి ముందు నా ఆటో పెట్టుకుంటే ఆటో చెదకొట్టేశారు సార్. చెదకొట్టిస్తే ఇంకా న్యాయం జరగట్లేదు. న్యాయం జరగట్లేదని నేను ఏం చేశానంటే లెటర్ రాసుకొని సిపి దగ్గరికి మా ఆవిడ నేను మా అక్క మేము వెళ్ళాం సార్. సిపి దగ్గరికి వెళ్తే సిపి గారు తీసుకొని సిఏ గారికి ఫోన్ చేసి ఇదేమిటి అస్తమానం జరుగుతుంది, ఇది మీరేమో రసీదులే ఇస్తున్నారంట, ఈ కేసు నమోదు చేయలేదంట, ఒకసారి దీన్ని చూడండి, పరిశీలించండి, పరిశీలించి ఆన్లైన్లో మధ్యలో పెట్టి దీన్ని న్యాయం చేయండి సరే, తగినంత న్యాయం చేయండి, ఇక నాకు అక్కడ కంప్లైంట్ వచ్చింది నేను పంపిస్తున్నాను అనేసి చెప్పారు సిపి గారు. సిపి గారు చెప్తే సిపి గారి దగ్గరకు వచ్చాము. ఈ ఈ సిపి గారు ఏమో చెప్పారు మిమ్మల్ని ఏమో మీరు వెళ్ళండి, వాళ్ళు ఎందుకు కొట్టారో ఏమిటి చేశారో దేనికి కొట్టారో దేనికి చెందారో మనం చూసుకుంటాం, మేము మాట్లాడతాం, మీరు నాకు ఫోన్ చేసినప్పుడు రండి అని అన్నారు. ఆవిడేమో ఫోన్ చేశారు. సాయంత్రం నిన్న సాయంత్రం ఏమో ఏడు గంటలకేమో రమ్మని ఫోన్ చేశారు. సిఏ గారు ఫోన్ చేశారు. సిఏ గారు ఫోన్ చేస్తేనేమో మేము రెడీగా ఏడున్నరకేమో రెడీగా మేము బయలుదేరి వస్తున్నాం వస్తున్నాం సార్ వస్తున్నాం అని మేము వస్తున్నాం అని తెలిసి రెండు చోట్ల అటుపక్క ఇటుపక్క కత్తులు కర్రలు పట్టుకుని కాసి ఉన్నారు సార్. కాసి ఉంటేనేమో నేనేం చేశానంటే నాకు ఒక సమాచారం వచ్చింది సార్. ఒక అప్పన్నని ఫోన్ చేశారు సార్, నాకేమో రవి అని ఫోన్ చేశారు సార్. మీరు బయటికి రావద్దు, మీరు బయటికి రావద్దు, పోలీసులు ఫోన్ చేయండి, మిమ్మల్ని చంపేయడానికి రెడీగా ఉన్నారు, రెండు చోట్ల కాశారు అనేసి సమాచారం వచ్చింది సార్. నేను వెంటనే వన్ వన్ టూ ఫోన్ చేసి నేను సమాచారం ఇచ్చాను సార్. సమాచారం ఇస్తేనేమో ఈ లోపు సమాచారం ఇచ్చే లోపమో మా ఇంటి మీదకేమో కర్రలు కత్తులు తీసుకుని వచ్చి మమ్మల్ని దాడి చేశారు సార్. దాడి చేసి తలుపులేమో గుణపాలతో నేను అన్ని రాడ్లతోనేమో పొడిచేశారు సార్. పొడిచేసి ఆ డోర్లు గట్రా చిరిగిపోయి జస్ట్ ఈ డోర్ చిరిగిపోయి మేము ఇంకో డోర్కేమో వెళ్ళిపోయి లాక్ వేసుకున్నాం సార్. మా పిల్లలు మా అమ్మ మనవరాళ్ళు అందరూ లాక్ వేసుకున్నాం సార్. లాక్ వేసుకుని వెంటనే సిఏ సిపి గారికి ఫోన్ చేశాం సార్. సిపి గారు ఫోన్ ఎత్తి సిఏ గారికి పంపిస్తాను, నేను అర్జెంట్గా పంపిస్తాను, మీరు ఏం భయపడకండి, ఆ డోర్ తీయకండి అనేసి చెప్పారు సిపి గారు. సిపి గారు చెప్పిన వెంటనే పోలీసు శాఖ అంతా కూడా మా దగ్గరకు వచ్చి రక్షించి మమ్మల్ని దెబ్బలు తిన్న వాళ్ళకి మా అన్నయ్యనేమో వాళ్ళ ఇంటికి వెళ్ళి మమ్మల్ని నన్ను లోపలికి కొంతమంది వచ్చి కొంతమంది వాళ్ళ అన్నయ్య మా అన్నయ్య ఇంటికి వెళ్ళి మా అన్నయ్యనేమో ఈడ్చుకుని వచ్చి కొట్టి నరికి నన్నేమో చచ్చిపోయాడని పారిపోయారు సార్ వాళ్ళు. ఈ లోపమో పోలీస్ శాఖ వచ్చారు సార్. పోలీస్ శాఖ వచ్చి మమ్మల్ని రక్షించారు సార్. మమ్మల్ని రక్షిస్తే మనం రాసుకొని మేము పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాం సార్. ఇది నన్ను మమ్మల్ని రక్షించి వాళ్ళ బెయిల్ రాకుండా మమ్మల్ని రక్షించి బెయిల్ రాకుండా భూమి చేయాలి సార్. మాకు ఆ రక్షణ కల్పించమని పోలీసు వారిని కోరుతున్నాం సార్. నా పేరు నాన్ బెయిల్ మీద.